గురజాల నగర పంచాయతీ పరిధిలోని palnadu నాగమ్మ మంచినీటి దోబచెరువు ఆవరణలో అంతర్జాతీయ యోగా మాసోత్సవం పురస్కరించుకుని గురజాల నగర పంచాయతీ కమిషనర్ శివన్నారాయణ ఆధ్వర్యంలో యోగాపై అవగాహన మరియు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా మన పూర్వీకులు ఇచ్చిన ఒక వరమని, యోగా సాధన ప్రతిరోజు చేయటం వలన మానసిక ఒత్తిళ్లకు గురికాకుండా ఉంటారని, అదేవిధంగా ఆరోగ్యపరంగా ఎంతో దృఢంగా ఉంటారని, మన పూర్వీకులు ఋషులు యోగ సాధన చేయటం వలనే ఎంతో ఆరోగ్యంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షణ గురువులు పి పుల్లారావు, ఎన్ బొల్లయ్య, కటకం అంకారావు, భీమరాజు, బడిదల శ్రీనివాసరావు, ప్రజాప్రతినిధులు, సచివాలయం సిబ్బంది, స్కూల్ సిబ్బంది, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అనుకో. మళ్ళీ ఒకసారి అండి, పాదహస్తాసనం. పాద ఆసనం పేరు పాదహస్తాసనం. అంటే ఈ అరచేతులు పాదాల కిందికి వెళ్ళాలి వాస్తవంగా. చూడండి, ఇట్లా మోకాళ్ళు వంగకూడదు. ఏక్, దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, దస్. సాత్, ఆట్, నౌ, దస్. తర్వాత ఉమర్ చక్రాసనం అని ఉంటుందండి. ఫార్వర్డ్, బ్యాక్వర్డ్, సైడ్లు అయిపోయింది. రౌండ్ ట్విస్ట్ చేస్తాం చూడండి. కుడి చేయి ఎడం భుజం మీద. ఒకటి, రెండవ వైపు. ఏక్, దో, తీన్. సౌండ్ మొదలు పెట్టు. పెద్దగా అందరికి వినపడాలి.
Four, five, six, seven, eight, nine, ten.
నిదానం. తర్వాత వీరభద్రాసనం. బాగా ఓవర్ వెయిట్ తగ్గుతుంది, కాళ్ళల్లో స్ట్రెంత్ వస్తుంది, నడుముకు కూడా అద్భుతమైన స్ట్రెంత్ వస్తుంది. సార్ చూడండి. దో, తీన్, చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, దస్.
తప్పులు చేస్తాను, చెక్ చేయవచ్చు.
భారతీయ చర్మకారుల ఆసనం అండి. భారతీయ చర్మకారుల ఆసనం. చూడండి, చెప్పులు కుట్టేవాళ్ళు ఉదయం సాయంత్రం దాకా కుడతారు. అసలు పాసుకు లేవరు. మనం పదహారు సార్లు పోయేస్తాం, వాళ్ళు అసలు లేవరు.
గమనించండి, ఈ ఆసనంలో కూర్చుంటారు కాబట్టి లేవు. అంటే యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్ ఆ ట్రాక్ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి అవి పెరిగిపోవు, పొట్టదు.
చెరువుగట్టు ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం మాసోత్సవం సందర్భంగా ఈరోజు అంటే మే ఇరవై ఒకటి నుండి వచ్చే నెల ఇరవై ఒకటో తేదీ వరకు ఈ యోగా మాసోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించేందుకు కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు ప్రభుత్వ ఆదేశాల మేరకు. ఎందుకంటే నిత్య జీవితంలో మనం ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుంటాం, అలాగే మానసిక ఒత్తిళ్లని ఎదుర్కొంటుంటాం. మానసిక ఒత్తిళ్ళ నుండి, అనారోగ్యం నుండి కాపాడుకునేందుకు మనకి పూర్వీకులు ఇచ్చిన ఒక గొప్ప వరం యోగా.
రామతో
మహర్షుల కాలం నుండి ఈ యోగా మనకి ప్రాచీన కాలం నుండి ఆచరిస్తున్నారు.
నువ్వు యోగా ఏం బెనిఫిట్ పొందావో చెబుతు కానీ రెండు నిమిషాలు ఇది అయిపోగానే చెబుతా ఉండు.
ఈ యోగా ద్వారా అనేక రుగ్మతల్ని, శారీరక రుగ్మతలు కానీ మానసిక రుగ్మతల్ని కానీ మనం దూరం చేసుకోవచ్చు అనేది సైంటిఫిక్ పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి.
నీ భాషలో చెప్పమ్మా, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు? ఓకే, రహమత్ మాట్లాడుతుంది పోలీసు. పదిహేను రోజులు చెబుతా, మూడు నెలలు చేస్తున్నావు కదా, చెప్పే నీకు.
జరపమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సదరు ఆదేశాల ప్రకారము ఈ రోజున నాకు గురు గురజాల నగర పంచాయతీ పరిధిలో మనం ఈరోజు మొదలు పెట్టుకోవడం జరిగింది. ఇట్లా ఇరవై ఒక్క రోజు వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు వరకు ప్రతిరోజు చేసి అంతర్జాతీయ యోగా దినోత్సవం నాటికి మనం అందరం బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ.
కోటిరెడ్డి గారు రమ్మనండి, ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పు.
వారి ప్రోత్సాహంతో వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఇక్కడికి వచ్చే నిత్య యోగా సాధకులతోటి యోగా అంతర్జాతీయ యోగా మాసోత్సవం చేయడం జరిగింది.
రాలేదమ్మా, వస్తే మాట్లాడుతున్నారు.
ఈ మాసోత్సవం యొక్క ఉద్దేశం ఈ రోజు నుంచి నెల రోజుల పాటు అంటే జూన్ ఇరవై ఒకటి వరకు రెగ్యులర్గా వచ్చి గురజాలలో పౌరులంతా కూడా ఎవరైతే వెన్ను లేకపోతే నడుము నొప్పి, ఫ్రాంకియాస్, షుగరు ఇట్లాంటి పేషెంట్లందరూ కూడా వచ్చి ఈ యోగాలో కనుక పాల్గొన్నట్లయితే ఈ నెల రోజుల్లో మాసోత్సవాన్ని విజయవంతం చేయడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాలను కూడా వాళ్ళు బాగు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా కూడా యోగా అనేది అన్ని రోగాలకి పరిష్కారం, అన్ని జబ్బులకి కూడా పరిష్కారం. ఇది అందరూ కూడా దీనికి కుల, జాతి, మత ఎటువంటి విభేదాలు లేవు. యోగా అనేది ఒక ఆరోగ్య సాధనం. కాబట్టి దయచేసి గురజాల యొక్క పౌరులందరూ కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, మరి బొల్లయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యోగా శిబిరంలో పాల్గొని ఈ నెల రోజుల్లో ఆరోగ్యవంతులు కావాలని, తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాం.